అక్కడ నాకు సినిమా పైన పర్స్పెక్టివ్ మారిపోయింది. యాక్టింగ్ అంటే మనం జోన్ లో వచ్చేసాం. యాక్టింగ్ స్పానిష్ నుంచి ఒక లెక్చరర్ వచ్చిండు, అండ్ థియేటర్ యాక్టర్ ఒక అతను ఉండే, theatre sorry director Rammohan Hulugundi sir అని, హ్యూగో సంటాండర్ అని స్పానిష్ నుంచి వచ్చారు. అసలు బ్యూటిఫుల్ లెక్చరర్స్ తీసుకొచ్చారు వాళ్ళు. సో నాకు అక్కడ సినిమా అంటే ఏంది, వరల్డ్ సినిమా అంటే ఏంది, యాక్టింగ్ అంటే ఏంది, మైమ్ అంటే ఏంది, వీటన్నిటికీ ఎక్స్పోజర్ బాగా దొరికింది నాకు. సో మంచి బేస్మెంట్ గట్టిగా పడ్డది. అదంతా అయిపోయిన తర్వాత అన్నపూర్ణల్ని ఒక ప్లే చేసినాము. అక్కినేని నాగేశ్వరరావు గారు ముందరే చేసినాము ఆ ప్లే కూడా.
అబ్బో.
సో తను నన్ను అప్రిషియేట్ చేసిండు, బాగా చేసినామని. ఇక అప్పుడు ఫిక్స్ అయిపోయినా నేను. అప్పుడు నేను బచ్చవాళ్ళకి కానీ ఫస్ట్ సినిమాలకు కూడా రాలేదు. మనల్ని ఒక లెజెండ్, అరే నువ్వు మంచిగా చేసినావురా అంటే ఎంతో కొంత అయితే ఉండుంటది కదా మన దగ్గర టాలెంట్ అని నమ్మిన.
ఎస్,
అది నా ఫస్ట్ అవార్డు అనుకో. ఇంకా ఇక అక్కడ ఫిక్స్ అయిపోయినా సినిమాలనే ఉండాలి. ఇక మూవీస్ దావతుంది.
ఏది జరిగినా సరే మూవీస్ లోనే ఉండాలి. ఓకే.
ఇక పోరాడుతా ఉంటే పోరాడుతా ఉంటే పోరాడుతా ఉంటే ప్రియదర్శి గారు పరిచయం అయ్యిండు.
ఇప్పటికీ పోరాడుతూనే ఉన్నారు.
ఇంకా ఇంకా అది నడుస్తూనే ఉన్నది, వేట నడుస్తూనే ఉన్నది అది. కానీ గివప్ చేయలేదు ఇక నేను.
ఓకే.
అంటే మనం ఒక దాని మీద ఫిక్స్ అయితే మనం దాని మీద వెళ్ళాలి. ఇప్పుడు టాలెంట్ కానీ ఆర్ట్ మన చేతిలో ఉంటది, ఆపర్చునిటీస్ మన చేతిలో ఉండవు.
ఎస్.
కానీ వదిలేస్తే వేస్ట్ కదా. సో అట్లా నేను ఫైట్ చేస్తూనే ఉన్నా.
ఇండస్ట్రీకి వెళ్ళిన తర్వాత మీ మమ్మీ గాని మీ మదర్ గాని లేకపోతే మీ డాడీ గాని ఎందుకు ఇండస్ట్రీ వైపుకి వెళ్ళొద్దని అని ఏమన్నా అన్నారా సార్?
యాక్చువల్ గా నేను I mean మా నాన్న టీచర్ కాబట్టి జర భయపడ్డాను చెప్పడానికి.
అవును.
కానీ అసలు మిరకిల్ ఏంటంటే మా నాన్ననే ఒప్పుకున్నాడు.
బో.
అంటే వాళ్ళు బిలో పావర్టీ నుంచి వచ్చాడు మా డాడీ. వాళ్ళకి ఏంటంటే చెప్పులు కూడా లేకుండా తిరిగిన స్టేజ్ నుంచి ఆయన అరే ఏదో ఒక జాబ్, అప్పుడు గవర్నమెంట్ జాబ్ అంటే కొంచెం సెక్యూర్డ్ కదా, సో చెయ్యాలంటే కూడా డబ్బులు లేవు. సో ఈయన ఎక్కడి దగ్గర పని చేసుకుంటూ అక్కడ నుంచి వెళ్ళి నేను ఆ స్టెప్ తీసుకున్నా కాబట్టి నేను టీచర్ అయినా, లేకపోతే నేను అదే ఊర్లో ఏదో పని చేసుకుని బతుకుతుండే. సో నా లైఫ్ కి నేను తీసుకున్న ఎక్స్ట్రీమ్ స్టెప్, నేను అలా సక్సెస్ అయినా.
ఎస్.
ఇప్పుడు మన మిడిల్ క్లాస్ లైఫ్ కి సినిమా అనేది ఎక్స్ట్రీమ్ స్టెప్. సో నువ్వు కూడా ట్రై అయ్యి తప్పేం లేదు, కాకపోతే ఒక టైం లిమిట్ పెట్టుకోరా అని అన్నాడు.
ఓకే.
ఒక రెండు నెలల్లో మూడు నెలల్లో టైం పెట్టుకోరా అన్నాడు.
ఆ టైంలో మీరు సెట్ అయిపోయారు.
ఆ టైంలో పెళ్లి చూపులు సినిమా వచ్చింది నాకు, బై గాడ్స్ గ్రేస్.
ఓ అబ్బో.
వచ్చేసరికి వాళ్ళు కూడా నన్ను ఇంకా ఏం అంటే పుల్ బ్యాక్ చేయలేదు, ఏం ప్రెజర్ చేయలేదు.
ప్రెజర్ చేయలేదు.
వాడికి ఏదో ఉంది ఏదో వెళ్తున్నాడు లేవాడు అని వదిలేసినారు. సో అట్లా ఇంకా వెళ్తారు.
మీరు ఇండస్ట్రీకి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది సార్?
టూ థౌసండ్ థర్టీన్ లో వచ్చినండి నేను. టూ థౌసండ్ థర్టీన్ లో అన్నపూర్ణ ఫిలిం స్కూల్ జాయిన్ అయినా అంటే ఆల్మోస్ట్ ఇండస్ట్రీకి వచ్చినట్టే కదా, లెవెన్ ఇయర్స్.
థర్టీన్ అంటే ఇప్పుడు లెవెన్ ఇయర్స్ అవుతుంది. ఈ లెవెన్ ఈ లెవెన్ ఇయర్స్ లో ఎంత సంపాదించారు?
సంపాదించి సంపాదించి వెళ్ళిపోయింది, పేరు సంపాదించిన అంతే. అరే మంచి యాక్టర్, న్యాచురల్ గా యాక్ట్ చేస్తాడు, ఇది యాక్టింగ్ బాగుంటది, చేసినట్టు ఉండదు, ఈ పేరు అయితే వచ్చింది. డబ్బులు ఏమి తీయాలి కాబట్టి రేపు వస్తే ఇంక పేరు వచ్చింది.
ఈ లెవెన్ ఇయర్స్ లో మీరు చాలా కొన్ని కోట్లు సంపాదించారని విన్నాను సార్.
కోట్లు సంపాదించంటే ఇలా నా సినిమా నేనే ప్రొడ్యూస్ చేసుకుంటుండే.
ఎక్కడ చూసినా సరే మీ బిల్డింగ్స్ ఉన్నాయి మరి మాదాపూర్ లో కానీ బంజారా హిల్స్.
బా ఊహ ఎంత బాగుందో అమ్మా.
నిజం చెప్పండి సార్.
అట్లుంటే అసలు మాకు గల్లీ గల్లీకు ఆఫీస్ ఓపెన్ చేస్తుంటే
కాదు సార్, ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం ఉంటదని చెప్పట్లే కదా.
అంత సీన్ లేదు.
ఓకే సార్, మరి ఈ లెవెన్ ఇయర్స్ లో ఎన్ని స్ట్రగుల్స్ మేబీ పడే ఉంటారుగా?
స్ట్రగుల్స్ చాలా ఉన్నాయండి. చిన్న ఇప్పటిదాకా ఈ లెవెన్ ఇయర్స్ నా లైఫ్ అంతా షేర్ మార్కెట్ లాగానే ఉంది. అప్ప రైజ్ అవుతుంది, మళ్ళా కింద పడుతుంది, మళ్ళా రైజ్ అవుతుంది, మళ్ళా కింద పడుతుంది.
పడుతూ లేస్తూ.
సో నేను ఇప్పుడు స్టార్ట్ చేసినప్పుడు నాగేశ్వరరావు గారు యాక్చువల్ ఒక మైలేజ్ ఇచ్చారు నాకు, నువ్వు మంచిగా చేస్తున్నావు అని.
ఉమ్, ఉమ్,
then ఇంకా స్ట్రగుల్ అవుతా ఉన్నా అవుతా ఉన్నా అవుతా ఉన్నా పెళ్లి చూపులు వచ్చింది మంచిగా ఒక. ఆ తర్వాత కొన్ని సినిమాలు చేస్తున్నా అనుకోకుండా వర్కౌట్ కాలేదు, స్ట్రగుల్ అవుతా ఉన్నా. Then అదే తరుణ్ భాస్కర్ బీటెక్ అని ఒక వెబ్ సిరీస్ చేసిండు. బీటెక్ అనే వెబ్ సిరీస్ లో ఇప్పుడు నేను పెళ్లి చూపుల తర్వాత నన్ను ఫ్రెండ్ క్యారెక్టర్ గానే తీసుకున్నారు.
ఉమ్,
దాంట్లో కూడా అంత ఎక్కువ ఇంపార్టెన్స్ నా రోల్స్ రాలేదు. బట్ నేను చేసుకుంటూ వెళ్దాం ఏముంది అన్నట్టు చేస్తున్నా. అట్లాంటి స్టేజ్ లో కూడా తరుణ్ అరే నువ్వు మంచి యాక్టర్ అని నన్ను నమ్మి బీటెక్ అనే వెబ్ సిరీస్ లో నన్ను మెయిన్ లీడ్ గా నాకు ఫస్ట్ ఆపర్చునిటీ ఇచ్చిండు. Then అది చేసిన, దాని నుంచి మంచి మైలేజ్ వచ్చింది. Then నా పెళ్లి చూపుల నుంచే నాకు జార్జ్ రెడ్డి అనే ఒక సినిమాలో చాలా టెరిఫిక్ రోల్ వచ్చింది. అంటే అప్పటిదాకా నేను కామిక్ సీన్స్ చేస్తా ఉంటే జీవనాన్ని ఒక్కడే నన్ను సీరియస్ రోల్ కి వీడు చేస్తాడు, వీడు యాక్టర్ అని నమ్మిండు. కానీ చాలా మంది వద్దన్నారు, కామెడీ రోల్స్ చేస్తుండు కదా వానికి నువ్వు అంత సీరియస్ రోల్ ఇస్తే ఎట్లా నమ్మిండు ఆయన.
ఉమ్.
ఎవ్వరు నమ్మలేదు. సో ఏమన్నాడంటే రేపు షూట్ అనంగా ఒక రిహార్స్ చేసుకుందాం రా అన్నాడు. అంటే రిహార్సల్ చేద్దాం అని. సో ఒక సీక్వెన్స్ షూట్ చేసిన, క్యాంటీన్ బయట ఒక ఫైట్ ఉంటుంది. ఆ సీక్వెన్స్ నేను షూట్ చేసిన తర్వాత అసోసియేట్ డైరెక్టర్ నా దగ్గరకు వచ్చి సారీ అన్న, నేను మీ తప్పుగా అర్థం చేసుకున్నా, ఇచ్చి పడేసినావు నువ్వు, నేను కూడా నేను చాలాసార్లు అపోజ్ చేసిన వద్దని అని అన్నాడు. అదొక కాంప్లిమెంట్. ఆ సినిమాతో నాకు చాలా మంచి పేరు వచ్చింది. Then Gita గోవిందం చాలా మంది గుర్తుపడతారు.
Yes,
ఆ తర్వాత పిట్టకథలు రాముల అని ఒక వెబ్ సిరీస్ చేసిన, మళ్ళీ సేమ్ తరుణ్ భాస్కర్ డైరెక్టర్, తరుణ్ భాస్కర్ నన్ను లీడ్ గా పెట్టి చేసిండు.
web series.
భరద్వాజ్ రంజన్ గారు అని మన ఆయన నేషనల్ అవార్డు విన్నింగ్ క్రిటిక్ ఆయన, తను నా గురించి ఒక ఆర్టికల్ రాసిండు పిట్టకథలు, అసలు who is this guy Abhay Naveen, వాడు అసలు క్యారెక్టర్ లో జీవించిండు అది అని చెప్పి ఆయన రాసిండు.
ఓకే, whatever ఏంటి.
సో అదొక పెద్ద మైలేజ్ నాకు. ఇవన్నీ పాజిటివ్ జోన్స్. ఇవన్నీ ఒక నాలుగు ఐదుగా మీకు చెప్పిన పదకొండేళ్ల. సో మిగతా అన్ని ఇట్లా కిందనే ఉంటాయి, పోతా ఉంటాయి అట్లా ఎదుకుంటూ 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 ఎవడెవడు ఇట్లా పట్టుకొని పైకి లేపడం అట్లా.
అవును. ఓకే
సో ఈ నాలుగైదు ఎలిమెంట్సే ఉన్నాయి. సో నాకు అదొక్కటి అంటే, కానీ నేను అవే ఎక్కువ స్ట్రెస్ చేస్తాను, ఎందుకనంటే ఆ నాలుగైదు చేసినాం కదా మనం అన్నది ఒక పాయింట్. సో ఇక డౌన్స్ ఎన్ని ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు మీరు లెవెన్ ఇయర్స్ లో డౌన్సే ఉన్నాయి, అప్స్ ఏం లేవు.
ఓకే, ఈ పదకొండేళ్లలో మీరు మర్చిపోలేని రోజు అంటే ఇండస్ట్రీలో చాలా చీటింగ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి కదా, మీకు అలా అనిపించిందా?
నాకంటే యా ఒక మేనేజరు ఒక ఆయన ఆయన ఏం చేసిందంటే ఏదో చిన్న ఇష్యూ వచ్చింది. ఏం జరిగిందంటే ఒక ఒక డేట్ కొంచెం క్లాష్ అయింది. ఆ డేట్ క్లాష్ అయితే ఆయన పాపం ఆ డేట్ అడగడానికి వేరే ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళిండంట. వాడు ఆయన డబ్బులు అడిగిండంట. నాకు ఆ విషయం తెలియదు. సో ఇక్కడనేమో ఖచ్చితంగా నేను మ్యాండేటరీ ఉండాల. పాపం ఆయన ఇచ్చిండట్టున్నాడు, ఇచ్చిండు లేదో మాకు తెలియదు. కాకపోతే ఆయన మొత్తం మీద ఏదో ఒకటి రిక్వెస్ట్ చేసుకొని తీసుకొచ్చిన ఆ డేట్ జరిగింది. ఈ గ్యాప్ లా వాడు బాగానే ఉన్నారు, వీళ్ళు బాగానే ఉన్నారు, మధ్యలో నా పేమెంట్ ఆపారు.
అదేంటి?
ఎందుకంటే ఆ రోజు మనం షూట్ చేయడం వల్ల ఆ రోజు ఆయన డబ్బులు అడిగిండు, సో డబ్బులు ఇచ్చినాం, అందుకని ఇక్కడ కట్ చేస్తున్నాం మేమని చెప్పిండు.
అయ్యో,
నేను నాకు ఎట్లా రియాక్ట్ కావాలో అర్థం కాలేదు. నీ అమ్మ అసలు వాడు వాడు డబ్బులు అడిగితే నువ్వు ఆ రోజే నాకు చెప్తే అయిపోయేది కదా, మీరు నాకు చెప్పకుండా మీరు సడన్ గా ఇచ్చేసి నేను ఇచ్చేసిండ్రా బాబు అని మీరు అట్లా అంటే నేనెవరికి అడగాలి? ఇప్పుడు నేను ప్రొడ్యూసర్కి వెళ్ళి మాట చెప్పలేను కదా నేను, సార్ ఇట్లా మేనేజర్ డబ్బులు ఇచ్చినంటే గట్టిగా అది తక్కువనే కానీ ఒక ఫార్టీ ఫిఫ్టీ థౌసండ్ ఏమో కానీ ఫార్టీ ఫిఫ్టీ చాలా ఎక్కువ కదా మనకి.
ఎంత ఆపేశారు సార్ మనీ? మీకు ఎక్కువ కాదు, ఎక్కువ అప్పుడు.
తక్కువ తక్కువ సినిమాలు చేస్తున్నా నేను.
అవును
ఓవరాల్ గా చూస్తే వాళ్ళకి చాలా చిన్న అమౌంట్. ఆ అమౌంట్కి వెళ్ళి మన ప్రొడ్యూసర్ కూడా అడగలేము, కానీ మనకే చాలా హ్యూజ్ అమౌంట్.
అవును,
నాకు ఇంకోటి ఎట్లా రియాక్ట్ కావాలో అర్థం కాలేదు. ఇప్పుడు ఈయన అడగాలా వాడిని అడగాలా? నేను అనుకున్నా అమ్మ లైట్లే మనకు రాసి పెట్టుంటే పైసలు వస్తాయి, లేకుంటే ఏం చేస్తాం, వదిలేసి ఇంకేం చేస్తాం, మనం ఫైట్ చేయలేం కదా.
వదిలేశారు. ఎందుకు ఫైట్ చేయలేదండి?
ఆల్రెడీ నేను కెరియర్ గురించే ఫైట్ చేస్తున్నాను, అమ్మ పైసలేముంది ఇప్పుడు కావాలి తర్వాత వస్తుంది అనుకున్నా.
ఓకే
నాకు ఇంకోటి ఎవరితో గొడవ పెట్టుకోవాలని ఇంటెన్షన్ లేదు. ఇప్పుడు అది ఎట్లా పోట్రే అయితే అంటే బయటకు వెళ్ళిన తర్వాత నీ అమ్మాయి పైసల గురించి గొడవ పడిండ్రా అన్నట్టే ఉంటది. నాకు బ్యాటరీ మార్క్ ఎందుకు మనకి, మనం సినిమాలు చేసుకుంటా పోదాం కదా అనుకున్నా. ఈ ఆ తర్వాత మళ్ళా మేనేజర్ నాకు ఎక్కడ కనవలేదు
ఓకే, ఇండస్ట్రీలో మీకు ఎవరైనా హెల్ప్ చేశారా?
చేసారు.
మీరు పడిపోయినా, మీరు ఎప్పుడైతే డౌన్ ఫాల్ అయ్యారో?
అంటే నేను జనరల్ గా ఎవరిని హెల్ప్ అడగబుద్ధి కాదు, కానీ నాకు తెలియకుండానే ప్రియదర్శి గాని నాకు ఉన్నోళ్ళు చాలా తక్కువ మంది క్లోజ్ గా. ఇప్పుడు ప్రియదర్శి ప్రియదర్శి త్రూ పెళ్లి చూపులు చేసిన, పెళ్లి చూపులతో తరుణ్ పరిచయం అయ్యిండు, రాహుల్ రామకృష్ణ పరిచయం అయ్యిండు. రాహుల్ రామకృష్ణ దో ఆ సినిమాలు యాక్ట్ చేయకున్నా పెళ్లి చూపుల సినిమా తర్వాత నాకు రాహుల్కి మంచి బాండింగ్ వచ్చింది. నా యాక్టింగ్ కి మంచిగా మనోడు అప్రిషియేట్ చేయడం అట్లా. సో ఆ పెళ్లి చూపుల నుంచే తరుణ్ నాతో బీటెక్ అనే వెబ్ సిరీస్ తీసిండు, నాతో రాములు అనేది తీసిండు. సో అది డెఫినెట్లీ ఒక క్వశ్చన్ అంటే తరుణ్ సైడ్ నుంచి.
ఓకే
అండ్ then Vijay Deverakonda Rahul Ramakrishna వల్లనే నేను గీతగోవిందం సినిమా చేసిన.
ఓకే
సో కాన్స్టాంట్ నాకు పుష్ దొరుకుతూనే ఉంది. పవన్ సార్ నేను నేను ఇంకో అతను అన్నాడు, తను కూడా నాకు తను ఏ సినిమా చేసినా అరే మనం చేద్దాం అన్న ఇంటెన్షన్ లోనే ఉంటది. And Jeevan Reddy, George Reddy, George Reddy అనే క్యారెక్టర్ నాకు ఎక్కడ పోయినా గుర్తుపెడతారు నన్ను, అది నా కాంట్రాస్ట్ క్యారెక్టర్ కదా.
ఓకే,
సో ఈ వీళ్ళే ఉన్నారు, కాకపోతే ఇంతకు మించిన సర్కిల్ లేదు నాకు.
లేదు,
సో నేను నాకు ఆ ఎనీ గివెన్ డే అండ్ తిరిగి హీరో మసూదా హీరో ఉన్నారు కదా, వీళ్ళు నాకు చూస్తే ఆయన ఎనీ గివెన్ డే నాకు ఏ హెల్ప్ కావాలన్నా వాళ్ళు చేస్తారు.
ఆ హోప్ ఉంది మీకు.
ఉంది. ఈవెన్ నాకు రామన్నయ్య తప్ప కూడా మొత్తం వాళ్ళే చేసింది.
ప్రియదర్శిని గారు ఎలా ఉంటారు సెట్ లో?
చాలా కూల్ ఉంటాడు వాడు, వాడు సెట్కి బయటకి డిఫరెన్స్ ఏమి ఉండదు, చాలా కూల్ ఉంటాడు.
మీరు చూస్తే కూడా నా ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా వాళ్ళే వచ్చారు అందరు.
అవును, చూసాను.
వరుణ్ పాపం రాలేకపోయిండు, అందుకని బయట కూడా తీసి పంపించినారు, రాలేకపోతున్నా ఏమనుకోకు అని.
ఓకే.
సో వాళ్ళు కాన్స్టెంట్ సపోర్ట్ నాకు.